ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఎందుకు దాటాలి, విశిష్టత ఏమిటి, కాలిన గడ్డిని ఇంటికి తీసుకొచ్చి ఏమి చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఆలయాల్లో జ్వాలా తోరణం నిర్వహిస్తారు. ఈ తోరణం కింద నుంచి దాటాలని పోటీ పడతారు భక్తులు. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే అయినప్పటికీ క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం విశిష్టత వేరు. ఏటా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగించే జ్వాలా తోరణానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రము శివాలయాల బయట రెండు కర్రలు నాటి వాటిపై అడ్డుగా మరో కర్రను పెడతారు. దానిపై ఎండుగడ్డిని తోరణంలా వేస్తారు. దీనిని యమద్వారము అని పిలుస్తారు. ఈ గడ్డిపై నెయ్యి పోసి మంట వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి పల్లకిలో శివయ్యను 3 సార్లు ఊరేగిస్తారు. ఆ తర్వాత ఆ జ్వాల కింద నుంచి దాటేందుకు భక్తులు పోటీ పడతారు. జ్వాలా తోరణం ఎందుకు వెలిగిస్తారు అంటే, యమలోకంలో అడుగుపెట్టిన వెంటనే మొదటగా దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకంలో అడుగుపెట్టే ప్రతి వ్యక్తి అగ్నితోరణాన్ని దాటుకునే వెళ్ళాలి. పాపాత్ములకు వేసే ప్రథమ శిక్ష ఇది. అందుకే ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు శివాలయాల బయట నిర్వహించే జ్వాలా తోరణం దాటాలి. కార్తీక పౌర్ణమి రోజు యమద్వారం నుంచి 3 సార్లు దాటితే వారికి యమలోకంలో అడుగు పెట్టాల్సిన అవసరము ఉండదు. శివుడు ఊరేగింపుతో పాటు జ్వాలాతోరణం కింద నడిచినప్పుడు, పరమేశ్వర, ఇప్పటి వరకు చేసిన పాపాలు ఈ మంటలో దహనమైపోవాలి, ఇక నుంచి ఎలాంటి తప్పులు చేయకుండా ఉండేలా అనుగ్రహించు అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. జ్వాలాతోరణం భస్మాన్ని బొట్టుగా పెట్టుకుంటే భూత ప్రేత పిశాచాల బాధలు తొలగిపోతాయి. జ్వాలాతోరణం దర్శనం వల్ల పునర్జన్మ ఉండదంటారు పండితులు. అమృతం కోసం క్షీర సముద్రాన్ని మదించినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. సమస్త సృష్టిని నాశనం చేసే ఆ విషం నుంచి కాపాడమని దేవతలంతా పరమేశ్వరుని ప్రార్థించారు. అప్పుడు పార్వతీదేవి అనుమతితో శివుడు ఆ విషాన్ని సేవించాడు. ఆ సమయంలో తన భర్తకు ఎలాంటి మృత్యువు దరిచేరకూడదని భావించి పార్వతీదేవి జ్వాలాతోరణానికి నమస్కరించిందని చెప్తారు. అందుకే జ్వాలాతోరణం దాటినా, చూసి నమస్కరించుకున్న అపమృత్యు భయం తొలగిపోతుందని పండితులు చెప్తారు.
జ్వాలా తోరణం పూర్తిగా కాలిన తర్వాత ఆ గడ్డిని తీసుకొచ్చి ఇంట్లో ధాన్యాగారంలో పెడతారు. ఈ గడ్డి ఉన్న చోట భూత ప్రేత పిశాచాలు అడుగుపెట్టలేవు. ఈ గడ్డి ఉన్న చోట సుఖ శాంతులు లభిస్తాయి.